దేవాది దేవుడు తన కుమారుడైన క్రీస్తును ఈ లోకానికి పంపించాలి అనుకున్నప్పుడు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పంపించలేదు. చాలా గొప్ప సమాచారాన్ని ఇచ్చి పంపించాడు. చాలా గొప్ప సమాచారం. ఆ సమాచారం పూర్వ గ్రంథాలలో వ్రాయబడింది. పూర్వ గ్రంథాలు, పురాతన గ్రంథాలు. చాలామందికి ఈ హిస్టరీ తెలియక, ముఖ్యంగా మన భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఈ హిస్టరీ తెలియక బైబిల్ని చాలా తక్కువ చేసి మాట్లాడడం, క్రైస్తవుల్ని తక్కువ చేసి మాట్లాడడం, ఈ ఫేస్బుక్లో, వాట్సాప్లో, యూట్యూబుల్లో పిచ్చి పిచ్చి సినిమాలు తీసి పెట్టడం. మనం తీయాలంటే నాకులాంటి వాడు కానీ తీసాడు అనుకోండి బేభత్సంగా ఉంటాయి. కానీ మనం అలాంటి పనులు చెయ్యం. ఎందుకంటే ఎవడో ఒకడు తప్పు చేశాడని వంద మందిని బాధ పెట్టడం న్యాయం కాదు. కానీ ఈరోజు చాలామంది వాళ్ళు సరిగా బైబిల్ చదవరు, వాళ్ళకి బైబిల్ అర్థం కాదు. కానీ క్రీస్తును అవమానించడానికి ముందుకు వస్తారు, బైబిల్ని అవమానించడానికి సిద్ధపడతారు, బైబిల్ గురించి తప్పు మాటలు మాట్లాడతారు. వాళ్ళకి అర్థం కాలేదు ఆ జ్ఞానం. పూర్వకాలం నుండి కూడా బైబిల్ గ్రంథంలోని సంగతులు, లోతైన సత్యాలు పురాతన కాలం నుండి, పురాతన కాలపు ప్రజల చేతులలో నుండి మార్పు చెందుతూ, అంటే మారుతూ, వాళ్ళ చేతులు మారుతూ మన దాకా వచ్చాయి. ఇప్పుడు మన దగ్గర అంటే పేపర్ ఉంది, పూర్వం వాళ్ళ దగ్గర పేపర్ అనేది లేదు. మరి పేపర్ లేని రోజుల్లో ఎక్కడ రాసేవారు అంటే రాతి పలకలు వాడేవారు. మోషే గారి కాలంలో ఏ ఏ పలకల మీద వ్రాయబడ్డాయి మొదటి నిబంధన? మొట్టమొదట ఆజ్ఞలు పదిచ్చినప్పుడు ఆ పది ఆజ్ఞలు దేని మీద రాయబడ్డాయి? రాతి పలకలు. రాతి పలకలు అంటే రాయిని, మన గ్రనైట్ రాళ్ళు ఉంటాయి కదా, గ్రనైట్ ఇంట్లో వేసుకుంటాం, వాటిని చెక్కుతారు కదా, సన్నగా చెక్కుతారు. అలా ఒక పలక మాదిరిగా చెక్కి సన్నగా, మరీ బండరాయి మీద రాస్తే మోసుకెళ్ళలేరు కదా, ఒక పలక మాదిరిగా రాయిని చెక్కేవారు అనమాట. పూర్వకాలపు చరిత్ర వేరు. అప్పుడు రాతి పలకల మీద రాసిచ్చేవారు. ఆ రాతి పలకలు అయిపోయిన తర్వాత చర్మపు కాగితాలు వచ్చాయండి. రాతి పలకల తర్వాత ఏంటి? చర్మపు కాగితాలు. చర్మపు కాగితాలు అంటే జంతువులను చంపి ఆ చర్మాన్ని ఒలిచి వాటిని ఎండబెట్టి ఆ చర్మాల మీద తోలు చుట్టలు అనేవారు వాటిని. ఆ తోలు చుట్టల మీద అక్షరాలు రాసేవారు, వాటిని చుట్టేవారు. అందుకే గ్రంథపు చుట్ట అని ఉంటుంది బైబిల్ గ్రంథంలో చాలా సందర్భాల్లో. ఏం చుట్ట? గ్రంథపు చుట్ట. అలా ఈ చర్మపు కాగితాల మీదకి వచ్చినటువంటి దేవుని మాటలు కొందరు ప్రత్యేకమైన వ్యక్తుల దగ్గర మాత్రమే ఉండేవి. వాళ్ళనే ప్రవక్తలు అనేవారు. ఈ ప్రవక్తలు దైవ అనుగ్రహంతో, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వాటిని దేవుని దగ్గర నుండి సంగ్రహించి వాటిని రాసి ప్రజలకు బోధించేవారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకునేవారు ప్రజలు.
దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి వాళ్ళ దగ్గర నేర్చుకునేవారు. వాళ్ళకి చాలా గౌరవ మర్యాదలు ఉండేవి పూర్వకాలం. ఏలియా అంటే ఎంత గొప్ప ప్రవక్త అయినా, ఎలీషా ఎంత గొప్ప ప్రవక్త అయినా, అసలు వాళ్ళు వాళ్ళు ఎంత శక్తివంతంగా ఉండేవారంటే వాళ్ళ మాటలు కూడా అంత ప్రభావవంతంగా ఉండేవి, అంత యథార్థంగా ఉండేవారు వాళ్ళు, చాలా యథార్థవంతులు వాళ్ళు. అలా వాళ్ళు దేవుని యొక్క పరిచర్యలో ఉన్నప్పుడు ఈ ఈ చర్మపు కాగితాల మీద దేవుని మాటలు రాసి వాళ్ళ దగ్గర పెట్టుకుని వాటిలో ఉన్న సంగతుల్ని ప్రజలకు ఉపదేశిస్తూ ఉండేవారు. ఆనాటి చర్మపు కాగితాలు నేటికి తవ్వకాల్లో బయటపడుతున్నాయండి. నేటికి కొన్ని గుహల్లో లభ్యమయ్యాయండి. నేటికి కొన్ని పురావస్తు శాస్త్రవేత్తల తవ్వకాల్లో లభ్యమయ్యాయండి. ఏదైనా మనకి చరిత్రే కదా చెప్పాలి, చరిత్రే చెప్పాలి. ఆ చరిత్ర తవ్వితేనే మనకి అసలు విషయాలు అర్థం అవుతాయి. ఇప్పుడు మీలో గాంధీ గారిని ఎంతమంది చూశారు? చెయ్యెత్తండి. నోటి మీద నేను చూస్తాను రోజును. అది కాదు నేను అడిగింది. ఐదు వందల నోటి మీద నేను చాలాసార్లు చూశానని అనకండి. నేను అడిగేది ఒరిజినల్గా ఎంతమంది చూశారని. ఎవరైనా చూశారు ఇక్కడ? ఎవరైనా ఒక్కరున్నారా గాంధీ గారిని కళ్ళారా చూశానన్న వాళ్ళు? ఒక్కరు ఒక్కరు కూడా లేరు. మరి ఇంతకీ గాంధీ గారు ఉన్నారంటారు అసలు? నిజమేనంటారా ఆయన పుట్టింది? ఆయన బ్రతికింది నిజమంటారు అసలు? ఆయన పుట్టింది నిజమంటారా అబద్ధం అంటారా? ఎలా ఎలా చెప్తున్నారు మీరు చూసారా? గాంధీ గారు నిజమే ఆయన పుట్టారని మీరు ఎలా చెప్తున్నారండి? ఆ ఐదు వందల నోటి మీద బొమ్మ మీద ఎవడో గీసాడేమో బొమ్మది, ఆ బొమ్మ నిజం కాదేమో. ఈరోజు చాలామంది మిమ్మల్ని విశ్వాసంలో నుంచి తప్పించటానికి వాళ్ళు అంటున్నటువంటి మాటలు ఏంటంటే, మిమ్మల్ని విశ్వాసంలో నుంచి తప్పించాలి వాళ్ళు. ఆ విశ్వాసంలో నుంచి తప్పించడానికి వాళ్ళు ఏమని అంటున్నారంటే, చాలామంది క్రైస్తవుల్ని సోషల్ మీడియాలోను లేకపోతే వాట్సాప్లో స్పెషల్ మెసేజ్లు మీ విశ్వాసంలో నుంచి మిమ్మల్ని లాక్కుపోవడానికి, అసలు యేసుక్రీస్తు అనే ఆయన పుట్టాడా? అసలు అసలు ఆయన పుట్టాడా? ఉట్టిదే. యేసుక్రీస్తు అసలు పుట్టనే పుట్టలేదు. ఆ చరిత్ర శుద్ధ అబద్ధం. ఇదంతా ఎవడో రాసేశాడు మీ బైబిల్ని, అదంతా అబద్ధమే. యేసుక్రీస్తు అసలు పుట్టనే లేదు అనేసరికి మన వాళ్ళు కొందరు, అది చెప్పాను కదా, నిజమైన భక్తులు, తర్వాత ఆ అల్ప విశ్వాసులు, పిచ్చికొచ్చి వాళ్తే పడిపోయే గోళ్ళు కూడా ఉంటాయి. మన విశ్వాసాలు కొంతమంది అలాగే ఉంటాయి. అదే గాలికి చెదరగొట్టబడే పొట్టు అన్నాడు వాళ్ళని. వాళ్ళు నిశితంగా పరిశీలన చేయరు బైబిల్ గ్రంథాన్ని. యేసుక్రీస్తు అసలు పుట్టనే లేదనేసరికి కొంతమంది, ఆ నిజమేనా, అవునయ్యా బాబు, ఫిక్షనల్ క్యారెక్టర్ అది, యేసుక్రీస్తుని సృష్టించేశారు, అసలు ఆయన భూమి మీద లేనే లేడు, ఆయన ఎప్పుడు భూమి మీదకి రానే లేదు, ఎవరో రాసేశారు అలా మీ బైబిల్ అనేసరికి కొంతమంది అవునా నిజమా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారట.
అలాంటి వాళ్ళని చూసి దేవుడు నవ్వుకుంటాడు, అయ్యో అనుకుంటాడు. ఇలాంటి మూర్ఖుల్ని చూసి కూడా దేవుడు నవ్వుకుంటాడు, అయ్యో ఇలా అనవసరంగా కష్టపడుతున్నారు అనుకుంటాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గాంధీ గారు ఎలా ఉంటాడో ఎలా తెలుసుకోగలిగాం? చెప్పాలి గట్టిగా. చరిత్ర. Yes, you're right. చరిత్ర, హిస్టరీ అంటారు. హిస్టరీ, ఒక హిస్టరీ అనేది ప్రారంభం నుండి కూడా నమోదవుతూ వస్తుంది. అదే భవిష్యత్తు తరాలకు, భావి తరాలకు అదే ఆధారం హిస్టరీ. ఇప్పుడు మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి, దానికి లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. Am I right? Right. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్కి లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఆ లింక్ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్కి ఆధారం. ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళి ఇంకా వెనక్కి ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయేమో వెతికి ఆ హిస్టరీ కూడా అవసరమైతే తీయొచ్చు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం, అశోకుడు చెట్లు నాటించెను. ఎవరైనా ఎక్కడ ఉంటాడు? ఉన్నాడు అసలు? లేడా? లేడు, ఉన్నాడు. హిస్టరీ. మరి అశోకుడిని చూసారా? చూడలేదు. అశోకుడు చెట్లు నాటించాడు, చదువుకున్నాం మనం. మొఘలుల చరిత్ర చదువుతాం, ఆ చరిత్ర ఉందా లేదా? ఉంది. నవాబుల చరిత్ర చదువుతాం. ఓరుగల్లు రాజుల చరిత్ర, రాణి రుద్రమదేవి, కాకతీయుల చరిత్ర, కాకతీయుల వంశ చరిత్ర చదువుతాం మనం. గోల్కొండ నవాబుల చరిత్ర, గోల్కొండ కిల్లా కనబడుతుంది మనకి సాక్ష్యం. సో ఇవన్నీ మనకి ఎలా తెలుసు? చరిత్ర. చరిత్ర. ఆ చరిత్ర చదివితే అందులో ఉన్న వాస్తవాలు అర్థం అవుతాయి. మరి ఇప్పుడు యేసుక్రీస్తు అసలు పుట్టాడా పుట్టలేదా అంటే మనం ఒక డేట్ వేస్తున్నాం, ఒక డేట్ వేస్తున్నాం మనం. ఏ డేట్ ఇది? క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము. కాలాన్ని ఆయన దగ్గర నుంచే విభజించారు. మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం. అలా క్రీస్తును కాలంతో, క్రీస్తుతో కాలాన్ని ముడిపెట్టారు. క్రీస్తుతో కాలాన్ని ముడిపెట్టి క్రీస్తుకు ముందటి తరాలు, క్రీస్తుకు తర్వాతి తరాలు. ఈ ఈ సబ్జెక్టు మనం బైబిల్లో కూడా చూడొచ్చు, బైబిల్లో కూడా చూడొచ్చు. చూడండి, బైబిల్లో చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. ఇట్లు అబ్రహాం మొదలుకొని, అబ్రహాం అంటే మళ్ళీ ఎవరు? ఏ కాలానికి చెందినవాడు? ఇది ఒక ప్రశ్న వచ్చింది అనుకోండి. అబ్రహాము మెసొపొటేమియా నాగరికత కాలానికి చెందినవాడు. మెసొపొటేమియా చదువుకున్నారా లేదా సోషల్ పుస్తకాల్లో? చదువుకున్నారు, నో డౌట్ ఎట్ ఆల్.
మనం చదువుకున్న మెసొపొటేమియా నాగరికత, సింధు హరప్పా నాగరికత, హరప్పా మొహెంజదారో నాగరికత, అది మన భారతదేశ సంబంధ నాగరికత. ఈజిప్షియన్ సివిలైజేషన్, నైలు నది నాగరికత మనం చదువుకున్నాం. ఈ నాగరికతలతో ముడిపడిన సందర్భాలు మనం చెప్ మనం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఎవడైనా వచ్చి యేసుక్రీస్తు పుట్టుక అబద్ధం అన్నాడు అనుకోండి, గాంధీ గారి పుట్టుక అబద్ధం అంటావు నువ్వు, ఇంకా అంబేద్కర్ గారి పుట్టుక అబద్ధం అంటావు, లేకపోతే వివేకానందుడి పుట్టుక అబద్ధం అంటావు. నువ్వు ఎవరైనా పుట్టలేదంటావు, ఇంక నీ ఇష్టం, ఇంకా నీ పుట్టుక అబద్ధం అనాలి ఇంకప్పుడు. ఇప్పుడు ఇక్కడ చాలామందికి వాళ్ళ ముత్తాత ఎలా ఉంటాడో తెలీదు. తాత తెలుస్తాడు, తాత తెలుస్తాడు, కానీ ఎవరు తెలీదు? ముత్తాత ఎలా ఉంటాడో తెలీదు. నాకు మా ముత్తాత తెలీదు అని వాళ్ళు చేతులు ఎత్తంటే దాదాపు వంద చేతులు లేవాల్సిందే నాకు తెలిసి, నాతో కలిపి. అబ్బో మొత్తం లేచే, చాలా వరకు లేచే. నాకు కూడా తెలియదు మా ముత్తాత ఎలా ఉంటాడో. ఇంకా గొప్ప జోక్ ఏంటంటే మా తాత ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు. నిజమండి, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఎలా ఉంటాడో నాకు తెలియదు, మా అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు. అంటే మా అమ్మగారు నాన్నగారిని అయితే ఫోటోలో చూసా, పాప మా నాన్నగారు నాన్నగారికి అయితే ఫోటో కూడా లేదట. మా నాన్నగారికి తొమ్మిదేళ్ల వయసులో వాళ్ళ నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారికి తొమ్మిదేళ్ల వయసు, మా తాతగారు చనిపోయారు. మా తాతగారు అసలు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. ఆయన పేరు మాత్రం తెలుసు, వెంకటరెడ్డి అని. ఆయన పేరు ఒకటే తెలుసు. ఆయన ఎలా ఉంటాడో, ఏ ఏ విధంగా ఉండేవాడో ఏ ఏమీ నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఎవడో వచ్చి ఎవరతను వెంకటరెడ్డి, అసలు అతను లేనే లేడు అన్నాడు అనుకో, మనం ఏమనాలి మరి? సర్లే బాబు వెళ్ళిరా మరి, రాజమండ్రిలో మానస అని మంచి హాస్పిటల్ అక్కడ పో, అక్కడికి వెళ్ళి చూసుకో, ఏమైనా అవసరం ఏమైనా అవకాశం ఉంటే ఉండొచ్చు, ఇంకా కావాలంటే ఎర్రగడ్డ వెళ్ళిపో, తెలంగాణలో ఉంది, అక్కడ బాగుంటుంది అని చెప్పాలి తప్ప ఇంకా అలాంటి వాళ్ళతో వాదించిన వేస్ట్ కదా. సో అలాగే ఇప్పుడు మనం హిస్టరీ చూస్తే అబ్రహాము మొదలుకొని అంటున్నాడు. అబ్రహాము అనే ఆయన మెసొపొటేమియా నాగరికతకు చెందినవాడు. అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము రెండవ వచనం జాగ్రత్తగా చూడాలి. అందుకు స్టెఫను చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము, మన పితరుడైన అబ్రహాము. ఇది రెండు వేల సంవత్సరాల క్రిందట జరిగిన సందర్భం. Two thousand years back a great history, ఒక గొప్ప చరిత్ర జరిగింది. అందులో భాగం ఇది. మీరు బైబిలు బైబిల్ ఎవరైనా ఎవరైనా అడిగితే బైబిల్ గురించి పరిచయం చేసేటప్పుడు చారిత్రక గ్రంథం అని చెప్పండి. బైబిల్ అనేది ఫిక్షనల్ స్టోరీస్ లేవు అందులో, కానీ నిజాలు అవి చాలా క్లిష్టమైనవి, చాలా అద్భుతమైనవి, పరిశోధనకు అనుకూలమైనవి. మీకు ఒక విషయం చెప్పమంటారా? ప్రపంచంలో ఇంతవరకు అత్యంత ఎక్కువగా పరిశోధనలకు నిలబడిన గ్రంథం ఏదైనా ఉంది అని అంటే one and only the Bible. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. One and only the Bible. ఇంతవరకు ప్రపంచంలో పరిశోధనలకు నిలబడిన పుస్తకం. ఎంతమంది పరిశోధనలు చేశారో, ఎన్ని పరిశోధనలు చేశారో, నేటికి చేస్తానే ఉన్నారు. పురావస్తు శాస్త్రవేత్తల తవ్వకాల్లో కూడా బైబిలు నిజాలు బయటపడ్డాయి. నోళ్లు మూసుకుని గుండెల మీద చేతులేసుకుని ఆశ్చర్యచకితులైపోయి ఆ అద్భుతాల ముందు సాష్టాంగ నమస్కారాలు చేశారు. చాలామంది నోవహు జలప్రళయం అబద్ధం అనేవారు. కానీ అరారత్ పర్వతాల్లో జరిగినటువంటి తవ్వకాల్లో నోవహు ఓడ బయటపడింది. దాన్ని పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ధృవీకరించాయి. ఎప్పటికీ మీరు ఇంటర్నెట్లో చెక్ చేసుకోవచ్చు. అరారత్ పర్వతాలలో టర్కీ ప్రాంతంలో నోవహు ఓడ తవ్వకాల్లో బయటపడింది. ఏ చితిసారకపు మ్రానైతే దేవుడు చెయ్యమని చెప్పాడో అదే చితిసారకపు మ్రాను, మళ్ళీ వేరే మాను కాదు. సో పరిశోధనలకు అసలు ఈ పరిశోధన ఎందుకు జరిగింది మీరు చెప్పండి? ఈ పరిశోధన ఎందుకు జరిగింది? బైబిల్లో ఆ సందర్భం, సంఘటన వ్రాయబడింది కాబట్టి. ఒకవేళ రాయబడకపోతే ఎవడన్నా పరిశోధన చేస్తాడా? చేయడు. ఎవ్వరు పరిశోధన చేయరు. ఆ సందర్భం వ్రాయబడింది కాబట్టి పరిశోధనలు చేశారు. పరిశోధనలు చేశారు కాబట్టి కనుగొనగలిగారు. ఇప్పటికీ ఎన్నో ఎన్నో ఒకటా రెండా వందలాది పరిశోధనలు జరిగాయి, నేటికీ జరుగుతున్నాయి. ఒక పుస్తకం మీద ఇన్ని పరిశోధనలా, ఎంత అద్భుతమైన విషయం అండి. ఎన్ని పరిశోధనలు జరిగినా వెతుక్కోండి అని బైబిల్ సవాలు చేసి నిలబడుతోంది. That is Bible. అంత గొప్ప శక్తి ఉందండి దివ్య గ్రంథానికి. హిస్టరీ మెసొపొటేమియా అనే పదం చదువుదాం ఇప్పుడు చూడండి. మన పితరుడైన అబ్రహాము మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురం ఉండక మునుపు ఎక్కడ ఉండేవాడట? మెసొపొటేమియాలో ఉండేవాడట. ఎక్కడ చదువుకున్నాం మనం దీన్ని? సోషల్ పుస్తకాల్లో చదువుకున్నాం. మెసొపొటేమియా నాగరికత. ఆ మెసొపొటేమియా నాగరికత కాలానికి చెందినవాడే మన పితరుడైన విశ్వాసులకు తండ్రిగా పిలువబడిన అబ్రహాము. ఈ మెసొపొటేమియాలో ఉన్నప్పుడట మహిమగల దేవుడు అతనికి ఏమయ్యాడట? ప్రత్యక్షమయ్యాడట. రైట్. ఇప్పుడు మన మత్తయి సువార్తకు వచ్చేద్దాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనం జాగ్రత్తగా చూద్దాం. ఇట్లు అబ్రహాం మొదలుకొని దావీదు వరకు తరములన్నయు పద్నాలుగు తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు బాబిలోనియన్ సంస్కృతి. బబులోను అంటే అర్థం ఏంటి? బాబిలోనియన్ హిస్టరీ మీకు తెలియాలి.
హ్యాంగింగ్ గార్డెన్స్ కట్టించాడు కింగ్ నెబుకద్నెజర్ కాలంలో. కింగ్ నెబుకద్నెజర్ హ్యాంగింగ్ గార్డెన్స్, వేలాడే ఉద్యానవనాలు, ప్రపంచ వింతలలో అది కూడా ఒక వింత. అదే బాబిలోనియన్ హిస్టరీ. అది బైబిల్లో కనబడిందా లేదా? ప్రపంచాన్ని పరిపాలించిన సామ్రాజ్యాలు ఇవి. చిన్ని చిన్ని గల్లీ గల్లీలు పరిపాలించినవి కావు ఇవి. The great Alexander ప్రపంచాన్ని జయించాడు, చరిత్ర ఉంది బైబిల్లో, దానియేలు గ్రంథంలో. మెడిటేరియన్ సామ్రాజ్యం, మాదీయ పారసీకులు, పర్షియన్ సామ్రాజ్యం, చరిత్ర ఉంది బైబిల్లో. ఎస్తేరు, ఎస్తేరు గ్రంథం చదవండి, అహష్వేరోషు కనబడతాడు మనకి. మాదీయ పారసీక రాజుల చరిత్ర ఉంటుంది బైబిల్లో. ప్రపంచాన్ని పరిపాలించారు. ఆ తర్వాత the great Romans, Roman empirism, Roman empirism ప్రపంచాన్ని పరిపాలించారు వాళ్ళు, రోమీయులు. వాళ్ళ దండయాత్రలు చదువుకున్నాం మనం, రోమీయుల దండయాత్రలు, గ్రీకుల దండయాత్రలు, పారసీకుల దండయాత్రలు, ఇలా ఎన్నో చరిత్రలు బైబిల్ చెప్తోంది. మరి ఏ ఇతర పుస్తకాల్లో ఈ చరిత్రలన్నీ చూపించండి. It's a challenge అండి ప్రపంచానికి. ఇది ఒక ఛాలెంజ్ ప్రపంచానికి. ఇన్ని చరిత్రలు ఏ పుస్తకాలైనా చూపించండి, ఎక్కడుండు. చాలా లోతైన సత్యాలు. బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు, అంటే బబులోన్ అంటే బాబిలోనియన్ సామ్రాజ్యం, అది చరిత్ర, మనం చదువుకుంటున్నటువంటి చరిత్ర. బబులోనుకు కొనిపోబడిన కాలం వరకు, కాలము మొదలుకొని క్రీస్తు వరకు. బబులోను తర్వాత నాలుగు సామ్రాజ్యాలు వస్తాయి, అదే చెప్తున్నాను. బబులోను, మాదీయ పారసీకులు, తర్వాత గ్రీకులు, తర్వాత రోమన్లు. అంటే బబులోను మొదలుకొని రోమన్ల పరిపాలన వరకు, బబులోను మొదలుకొని రోమన్ల పరిపాలన వరకు ఎంతటా మొత్తం పద్నాలుగు తరములు అన్నాడండి. ఖచ్చితంగా మీరు లెక్కలు కట్టుకోండి బైబిల్లో. బాబిలోనియన్స్ పరిపాలనా కాలం నుంచి రోమన్ల పరిపాలనా కాలానికి ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఖచ్చితంగా అదే చెప్పాడు ఇక్కడ, ఖచ్చితంగా చెప్పాడు అదే లెక్క. That is Bible. గర్వపడాలండి బైబిల్ పట్టుకున్నందుకు. ఎక్కడ అబద్ధాలు ఉండవు, కల్పితాలు ఉండవు. It's a historical book, historical evidences మనకు దొరుకుతాయి అందులో. సో ఇక్కడ మనకేమర్థమవుతుందంటే, క్రీస్తు అనబడిన యేసుక్రీస్తు అనబడిన ఆయన మెస్సియ జన్మించేంత వరకు ఇక్కడ పద్నాలుగు తరములు. ఈ పద్నాలుగు తరములు ముగిసే సమయానికి రోమన్ల పరిపాలన కొనసాగుతోంది. అదే మనకి ఇక్కడ నుంచి చెప్తాడు.
అక్కడ నుంచి హిస్టరీ మొదలవుతుంది. యేసుక్రీస్తు జనన విధము ఎట్లనగా అని మొదలు పెడతాడు. యేసుక్రీస్తు జనన విధము ఎట్లనగా అని మొదలు పెడతాడు. చూడండి ఎంత బాగుంది హిస్టరీ. మనం చదువుతున్నాం, ఒక హిస్టరీ హిస్టారికల్ బుక్ చదువుతున్నాం అన్నట్టు. ఎక్కడ పుట్టాడు ఆయన? బెత్లెహేంలో పుట్టాడు. బెత్లెహేం నేటికి బెత్లెహేం. ఎక్కడ పెరిగాడు? నజరేతులో పెరిగాడు. నేటికి నజరేత్.
విజయ్ ప్రసాద్ రెడ్డి గారి మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు మా యూట్యూబ్ ఛానల్ ఐఫర్ గాడ్ మినిస్ట్రీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేయండి.